పదివేలు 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 పదేవాటి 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 పదే రెండు పదే రెండు పదే రెండు పది రెండు పదే రెండు పదే రెండు పదే రెండు పదే రెండు పదే రెండు పదే పది నాలుగు పదిహేదు పది ఆరు పదిహేడు పది ఎనిమిది పది తొమ్మిది పదకొండు వేలు పదకొండు వేలు పదకొండు వేలు పదకొండు వేలు పదకొండు వేలు పదకొండు వేలు పదకొండు ఒకటి పదకొండు రెండు పదకొండు మూడు పదకొండో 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 మూడు పదకొండ మూడు పదకొండో మూడు పదకొండో మూడు పదకొండ మూడు పదకొండో మూడు పదకొండ మూడు పదకొండో మూడు పదకొండో మూడు పదకొండో మూడు పదకొండో మూడు పదకొండ మూడు పదకొండో మూడు పదకొండవ మూడు పదకొండో మూడు పదకొండవ మూడు పదకొండవ మూడు పదకొండవ మూడు పదకొండవ మూడు ఏ అంకా పదకొండో మూడు పదకొండో మూడు పదకొండో మూడు అంకా పదకొండు మూడు పదకొండో నాలుగు ఐదు పదకొండు ఆరు పదకొండు ఏడు పదకొండ ఎనిమిది పదకొండ ఎనిమిది పదకొండు తొమ్మిది పన్నెండు వేలు పన్నెండు వాటి పన్నెండు వాటి పన్నెండవాటి పన్నెండు వాటి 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 పన్నెండవాటి పన్నెండు వాటి పన్నెండు రెండు పన్నెండు రెండు పన్నెండు రెండు పన్నెండు మూడు పన్నెండు మూడు పన్నెండు మూడు పన్నెండు వేల మూడు వందలు పన్నెండు వేల మూడు వందలు పన్నెండు మూడు పన్నెండు మూడు పన్నెండు నాలుగు పన్నెండు ఐదు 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 పన్నెండు ఆరు పన్నెండు ఏడు పన్నెండు ఎనిమిది పన్నెండు తొమ్మిది పదమూడు వేలు పదమూడు వేలు పదమూడు వేలు పోటనా పదమూడు వేలు పదమూడు వేలు ఏ పుట్టడా పదమూడు వేలు తీసేంటే